దానికి ఏంటంటే ఈ యొక్క ప్రెస్ క్లబ్కి వచ్చేసి ఈరోజు డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఉద్దేశించి ఎక్స్ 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 అని, ఆ ఎక్స్ అనే వ్యక్తి ఎవరు అన్న సంగతి కూడా మీకు స్పష్టంగా తెలుసును కనుక ఇందులో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తులే ఈ యొక్క ప్రెస్ మీట్లో కూర్చోవడము, ఆ కూర్చుని తర్వాత ఒక ఆర్టికల్ మీద ప్రజాశక్తి అన్ని పేపర్లో ఒక ఆర్టికల్ వస్తే ఆ ఆర్టికల్ కూడా ఎవరి మీద వచ్చిందంటే గణపతి నాయుడు అనేటువంటి వ్యక్తి మీద. నాకు మిత్రుడే కాబట్టి చెప్తున్నా, మళ్ళా మళ్ళా కూడా వచ్చినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది కనుక మీరు మాట్లాడేటప్పుడు, సంబోధించేటప్పుడు ప్రతిసారి ఎక్స్ వాళ్ళకి తెలియదా, ఎక్స్ వాళ్ళకి తెలియదా అంటే ఎస్, ఎక్స్ వాళ్ళకి తెలియదు కాబట్టే ఈ ప్రజాస్వామ్యంలో కలం ఒక గలం, ఆ కలం రాసినటువంటి పేపర్ని అందరూ చిరసా వహించాలి కనుక ఆ పేపర్కి మీరు ఏదన్నా ఉంటే మీరు మాట్లాడాలి తప్పితే మీరు ఎంతవరకు ఉన్న భాస్కర్ రెడ్డిని ఏదో మనసులో పెట్టుకునేసి మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. దాన్ని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడిగా ఖండిస్తున్నా. 50% ఒక వ్యక్తి దగ్గర నేను 50% మీకు వాటా ఇస్తా, మీకు వాటా ఇస్తానన్న సంగతి స్వయంగా ఇదే ప్రెస్ మీట్లోనే ఒప్పుకోవడం జరిగింది. ఓకే, మీరు 50% తీసుకోకుండా ఒక సర్వీస్ చేయాలి ఒక పెద్ద అయినా అనుకున్నప్పుడు ఆ పెద్ద ఆయనకి వచ్చేసి మనం ఫ్రీ సర్వీస్ చేయొచ్చును కదా అనేసి అని అడుగుతున్నాం. అతని దగ్గర ఎందుకు 50% తీసుకోవాల్సి వస్తుంది అనేసి అని అడుగుతున్నాం. ఆ 50% తీసుకున్నటువంటి దాని వెనకాల ఉన్నటువంటి మతలబు ఏంది అనేసి అని చెప్పేసి అని ప్రశ్నిస్తున్నాం. కనుకనే మాట్లాడేటప్పుడు పార్టీలు ఉంటాయి. రేపు అందరం కలిసి ఒక కంచంలోనూ ఒక గ్లాసులోనూ నీళ్ళు తాగినటువంటి వ్యక్తులు మనమందరం కూడా. ఈరోజు వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత, అన్నదమ్ములు విడిపోయిన తర్వాత ఎవరు బతుకు వాళ్ళు బతుక్కోవాలి తప్పితే మళ్ళా తల్లికి నువ్వెట్లా పుట్టావు, నువ్వెట్లా పుట్టావంటే పుట్టిందంతా తల్లికే కాబట్టి మనం అలా మాట్లాడకూడదు అనేసి అని చెప్పేసి నేను నా మిత్రుడికి స్వయంగా ఒక మిత్రుడిగా నేను తెలియజేస్తున్నా.
అనేటువంటిది మంచిది కాదు. నెల్లూరుకు చెందినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బంధువులైనటువంటి ఒక మహిళ మార్కెట్ యార్డు ఆనుకొని ఉత్తరంగా ఉన్నట్టు ఇనాం భూమిని ఇందులో 6 ప్లాట్లను బినామీ పవన్ అను ముందు పెట్టి అక్రమం చేసినటువంటి వ్యక్తుల్లో ఉన్నారా లేరా అని చెప్పి ప్రశ్నిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కదానికి ఎవిడెన్స్ కావాలి. దీనికి ఏమన్నా మీ దగ్గర ఫొటోస్ ఉన్నాయా, ప్రూఫ్స్ ఉన్నాయా, ఇంకోటి ఉన్నాయా అనడానికి ఉన్నాయి. ఇదైతే సినిమా కాదు, ఏదో ఒక స్క్రిప్ట్ రాసి చేస్తారు, ఆ స్క్రిప్ట్ మేము చదివినాము అనే దానికి. ఇది వాస్తవ రూపంలో ఉన్నటువంటి వాస్తవాలు మేము ముందర పెడుతున్నాం. కనుక ఇవన్నీ మాట్లాడేటప్పుడు మనం ఏదన్నా ఉంటే పార్టీలు పార్టీలుగా మాట్లాడుకుంటే మంచిదే తప్పితే పద్దాక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని విమర్శించడము, మోహిత్ రెడ్డిని విమర్శించడము అనేది మంచిది కాదని మాత్రం చాలా గట్టిగా మరీ మరీ తెలియజేస్తున్నాం. ఏ పార్టీ వ్యక్తులైనా సరే ఉన్నంత వరకు అందరం కలిసే ఉన్నాం, కలిసే జీవించాం. ఈరోజు విడిపోయిన తర్వాత మీ బతుకు మీది, మా బతుకు మాది, అంతే తప్పితే ఏదో వెళ్ళిపోయిన మనిషిని ఎవరో స్వార్థం కోసమో, సులభం కోసమో, మీ అవసరం కోసమో మీరు ఇలా మాట్లాడడం మాత్రం మంచిది కాదని సరే తీవ్రంగా ఖండిస్తూ మీ అందరికీ తెలియజేస్తున్నాం. చదువుకోనివే.
సంవత్సరం నుండి అతను నాకు తెలియదు, అతను మా పేరు ఎత్తుకునేదానికి కూడా మాకు వేరే విధంగా ఉంది చెప్పడం, ఆయన పేరే నాకు మాట్లాడడానికి కూడా ఇబ్బందిగా ఉన్నదని విధంగా చెప్తున్నారు అన్నగారు. ఇప్పుడు ఎక్కడెక్కడ అనేది కూడా అన్నగారు చెప్పినట్టు దాని కంటిన్యూషన్ కూడా నేను చెప్తాను. మాజీ మంత్రివర్యులు గల్లా అరుణ కుమారి గారు పద్మావతిపురంలో దోబిఘాటు రజకుల కోసం 50 సెంట్లు ఇస్తే దానికి ఆనుకున్నటువంటి 50 సెంట్ల భూములు కూడా రూములు కట్టించి మరో అమ్మేశారు కదా అని అమ్మేసడం జరిగింది. అదేవిధంగా పద్మావతిపురం చెరువు కట్ట మీద ఆ కట్టను ఆక్రమించి 10 రూములను నిర్మించి ఒక్కొక్క రూముకు 7 లక్షల చొప్పున శ్రీకాకుళం ఐసొల్లు వాళ్ళు అమ్మేశారు కదా. అదేవిధంగా ఒక సర్వే నెంబర్ రిజిస్టర్ చేసుకొని మరో సర్వే నెంబర్లో ఉన్న మార్కెట్ యార్డ్ గోడకు ఆనుకుని ఉన్న కాలాపురం భూమును ఆక్రమించి చేశారు. అదేవిధంగా కేసీపేట దగ్గర దుర్గసంత లెక్క దాఖలా 2 ఎకరాల భూమిని ఆక్రమణ ప్రయత్నించిన మాట కూడా వాస్తవమే కదా అని కూడా సభాముఖం తెలియజేస్తూ, నాగూరు కాలనీ రామయ్య మరియు మౌనిక సప్లైస్ వాళ్ళతో డైరీ ఆనుకున్న ఉన్న మఠం భూమికి అగ్రిమెంట్ చేసుకుని మాట కూడా వాస్తవమే అని కూడా సభాముఖం కూడా తెలియజేస్తూ, PS4 వెనుక భాగంలో పాఠాలు చెప్పే ఒక టీచర్కు చెందిన 400 అంకుల స్థలాన్ని కూడా వదలకుండా ఆక్రమణ చేసి రిలయన్స్ గ్యాస్కు లీజుకి ఇచ్చేశారు కదా అని కూడా తెలియజేస్తున్నాం.
అదేవిధంగా ఉప్పరపల్లికు ఎదురుగా గాయత్రి నర్సింగ్ హోమ్ అనే మఠం ల్యాండ్స్లో కూడా ఉన్నటువంటి పాత్ర కూడా తెలియజేస్తున్నాం. మిగతా
మా గణపతి ఒక పేరు ఉంది, మంచి పేరు ఉందన్న. సెటిల్మెంట్ గణపతి అని పేరు ఉంది మా వాడికి. అంటే గణపతి నా క్లాస్మేట్, నా ఫ్రెండ్ అన్న. మేము బాగా క్లోజ్ ఫ్రెండ్స్ మేము అందరం కూడా. నేను గణపతి గారిని మీ ద్వారా అడుగుతాను, గణపతి అన్న, 5 సంవత్సరాలు నువ్వు వైసీపీ గవర్నమెంట్లో భాస్కర్ రెడ్డి గారి దయతో మార్కెట్ యార్డ్ చైర్మన్గా పనిచేసావా లేదా? 5 సంవత్సరాలు అన్న. ఎక్కడైనా మార్కెట్ యార్డ్ అనేది 3 ఏళ్ళు 2 సంవత్సరాలు ఇస్తారు మార్కెట్ యార్డ్. భాస్కర్ రెడ్డి గారు నీ మీద నమ్మకంతో, నీ పైన ఇష్టంతోనో గౌరవంతోనో 5 సంవత్సరాలు నీకు మార్కెట్ చైర్మన్ పదవి నీకు ఇస్తే ఈరోజు నువ్వు భాస్కర్ రెడ్డి గారి గురించి కూడా మాట్లాడుతున్నావు. రైట్, ఓకే, మాట్లాడుతున్నావు అన్న. సరే, ఓకే, మా గణపతి పేరు మంచి పేరు ఉంటుంది, సెటిల్మెంట్ గణపతి, చాలా బాగుంది పేరు కూడా. గణపతి, నువ్వు రాజేంద్ర అన్న కలిసి ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా రాత్రి పగులు అని తేడా లేకుండా 24 గంటలు పనిచేస్తూ వైన్ షాప్ నడిపిస్తూ ఉన్నావు. అదనా నీకు గుర్తుందా లేదా గణపతి నీకు? మరి మేమైనా చెప్పాలా మీ ద్వారా, వీళ్ళ ద్వారా ఏమన్నా? రైట్, బాగానే ఉంది. నిబంధనకు వ్యతిరేకంగా ఒక పర్మనెంట్ రూమ్ వేసి అక్కడే ఒక బారు పక్కనే ఒక బెల్ట్ షాప్ కూడా నడుపుతున్నాడు గణపతి. అంటే గవర్నమెంట్ వాళ్ళ ప్రభుత్వం ఏంటంటే బెల్ట్ షాప్ మొత్తం ఉండకూడదు తీసేస్తాను ఒక పక్క గౌరవ ముఖ్యమంత్రి చెప్తా ఉంటాడు, ఈ పక్క ఏమో తెలుగుదేశం నాయకులంతా కూడా బెల్ట్ షాపులు పెట్టి డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. ఎట్లా వీళ్ళు ముఖ్యమంత్రికి ఏమన్నా విలువిస్తా లేదా నాకైతే అర్థం కావడం లేదు. గణపతి ఒక విషయం చెప్పు నువ్వు, అంటే మనకు కూడా బాగా తెలుసు, నాకు కూడా గణపతి గురించి కూడా. అర్బన్ హార్ట్ దగ్గర ఒక ఒరిజినల్ లీజుదారుడు అతను భయపెట్టి బలవంతంగా 1,50,00,000 కమిషన్ తీసుకున్నారు. అంటే విత్ ఎవిడెన్స్ ప్రూఫ్ కూడా మీకు ఇస్తా ఉన్నాం మేము. మేము ఒక మాటలు చెప్పడం లేదు, మీకు అన్నీ కూడా డాక్యుమెంట్ ఇక్కడ ల్యాండ్ కూడా మీకు చూపించాం, మీకు అందరికి కూడా మీరు చూస్తుంటారు. మీరు మార్కెట్ యార్డ్ కాంపౌండ్ వాళ్ళు బిల్లు తీస్తా, పక్కన బిల్లు తీస్తామని పాకాలకు చెందిన హరి దగ్గర తీసుకున్న కమిషన్ ఏంటి తెలుసు నీకు కూడా, ఎంత తీసుకున్న విషయం నీకే తెలుసు, అది మేము మళ్ళీ నీకు చెప్పాలా నీకు. అది ఫెయిర్ అండ్ ఫైస్ట్ హోటల్ ప్రక్కన 600 స్థలం యజమాని ఒకరైతే మరొకరు కాంపౌండ్ వాళ్ళు కట్టిస్తామని చెప్పి పేదలకి కరెంట్ అయితే ఇవ్వలే అక్కడ, కానీ ఇద్దరు మాత్రం కరెంట్ తీర్చారు. అంటే అక్కడ ఉన్న పేద కరెంట్ ఇవ్వలేదు, అక్కడ పక్కన ఉన్నటువంటి కాంపౌండ్ దగ్గర కట్టించి రూమ్ కట్టించి మాత్రం కరెంట్ ఇచ్చారు. వీళ్ళు శ్రీనివాసపురం సర్వే నంబర్లో 242/21 సెటిల్మెంట్ అందరికీ తెలిసేలా తీసుకున్న డబ్బులు ₹1 కోటి గణపతి. మీకు సాక్ష్యం కూడా ఉంది, మీకు ఇస్తాం, మీకు కావాలంటే. మీకు గణపతి చెప్తా ఉంటాడు, నీతికి నిజాయితీ మారిపోయారు గణపతి అంటే నేను శివభక్తుని అని చెప్తా ఉంటాడు గణపతి. మరి ఇవంతా చేసేది ఏం పనులు ఇవన్నీ అంటే ఆయన గణపతి చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇది కరెక్ట్ కాదు గణపతి, ఇదంతా తప్పు, తప్పుని సరిదిద్దుకో, కరెక్ట్గా ఉండు, అప్పుడు మాట్లాడు వేరెవరి గురించి. నువ్వు చేసేది మొత్తం తప్పులు చేస్తూ ఉండవు, మరి మాట్లాడేది ఏమంటే నీతులు అదే సామెత చెప్తారంట, దూరే దమ్ములు గుడిసంట, చెప్పేది శ్రీరంగ నీతులంట. అది మా గణపతి పరిస్థితి. ఎందుకంటే గణపతి వచ్చి మా ఇంటి బిడ్డే, అంటే మాత్రమే ఉన్నాడు వైసీపీలో. మా గణపతి బాగా తెలుసు మాకు ఎలాంటి వ్యక్తి అనేది కూడా. కానీ అంతకుముందు బాగానే ఉన్నాడు, ఎప్పుడు పార్టీ అయితే మారాడు, ఎందుకు ఇలా తయారైపోయి నాకైతే అర్థం కాదు మాకు. కానీ మీ గణపతి ఒకటే మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా, గణపతి నువ్వు చేసేవంతా కూడా మాకు ప్రూఫ్తో ఉన్నాయి మా దగ్గర. దయ ఉంచి కూడా నిజాయితీగా ఉండు, నీతిగా ఉండు. నువ్వు ఇలాగే మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా వీటిపైన కూడా మేము న్యాయ పోరాటం చేస్తామని కూడా మీ ద్వారా గణపతికి తెలియజేస్తాము.
ఓకే.
జరిగాయా ఇప్పుడు జరిగాయా ఎక్కడో కూడా ఒకటన్నా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, నేను చెప్తానన్నా, చెవిరెడ్డి భాస్కర్ ఒకటే చెప్పాడు మాకు అందరికి కూడా, మనం నీతిగా పనిచేయాలా, నిజాయితీగా పనిచేయాలి. మేము అనుకుంటే మేము ఎకరాలు కబ్జా చేసుకుంటాం. మేము కూడా ఏ రోజు కూడా భాస్కర్ రెడ్డి గారు మాకు ఒకటే చెప్పేవాడు, మనం ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలి, మంచిగా ఉండాలి, వాళ్ళకి మంచి చేయాలి తప్ప కబ్జాలు ఈ రౌడీజాలు ఎప్పుడు మమ్మల్ని ఎంకరేజ్ చేయాలా మాకు ఎప్పుడు చెప్పలేదు ఆయన. కాబట్టి భాస్కర్ రెడ్డి గారి ఆయన ఉన్నటువంటి మేమందరం కూడా ఒకటే చెప్తున్నాం, మేము ఏ రోజు కూడా భాస్కర్ రెడ్డి గారు మాకు అందరూ కూడా మంచి చేయమని చెప్పాడు తప్ప మీరు కబ్జా ఎక్కడా చెప్పలే, ఎవరికి చెప్పలేదు. మీరు కావాలంటే మా కాన్స్టిట్యూన్సీ ఎవరిని కనుక్కోండి, మీరు కావాలంటే ఎక్కడైనా మా వైసీపీ గతంలో ఎక్కడైనా మీరు కబ్జా చేసి మాకు నిరూపించమని చెప్పండి, చూద్దాం వాళ్ళని కూడా.
అదే కదన్నా ఇప్పుడు గణపతి
ఇతను ఎక్కడ బయట తెలియదు మాకు కూడా. అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు బయట వస్తున్నాయి. అయినా పార్టీ మారిన తర్వాత ఎక్కువైపోయినాయి ఇవన్నీ కూడా.
అంటే
గతంలో భాస్కర్ రెడ్డి గారు ఎక్కడో కూడా ఎంకరేజ్ చేయాలి. ఈ పొద్దు కొంతమంది పార్టీ మారడానికి కారణం ఏంటంటే భాస్కర్ రెడ్డి గారు నీతి నిజాయితీగా ఉంటాడు, అతని దగ్గర మనం తప్పులు చేయలేమని పార్టీ మారారు తప్ప ఈరోజు ఎవరు కూడా ఆయన దగ్గర వెళ్ళిపోలేదు.
అంటే వైకాపాలో ఉండే
మేము కూడా నమ్మామన్న గణపతి గారిని. అంటే మంచి వ్యక్తే కదా నమ్మి, భాస్కర్ రెడ్డి గారు నమ్మే కదా 5 ఏళ్ళు మార్కెట్ చైర్మన్ ఇచ్చారు ఆయనకి. ఒక మార్కెట్ చైర్మన్ 2.5 ఇయర్ 3 ఇయర్స్ ఇస్తారన్న. ఎందుకు ఇచ్చారంటే గణపతి గారు నీతి చేత మా దగ్గర నటించాడు, ఉన్నాడు మాకు. అంటే మేము కూడా నమ్మాము. కానీ అతను నిజం ఎప్పుడు బయటపడింది అంటే అక్కడ వెళ్ళిన తర్వాత అవన్నీ బయటపడినాయి. మా దగ్గర.